మనం సత్యానికి దగ్గర అవుతున్న కొలది భౌతిక వస్తువులన్నీ చిన్న చిన్న నలుసుల్లాగా అయిపోతాయండి. అది ఇంకా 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 దగ్గర అయ్యే కొంది అసలు శూన్యమే అయిపోతుంది. తెల్ల పేపర్ కాగితంలాగా అయిపోతుంది. అప్పుడు మన మనసు నిర్మలంగా ఉంటుంది. నిర్మలమైన మనసుకి అందరూ సమానంగా కనిపిస్తారు. సమదృష్టి వస్తుంది. ఈ ప్రపంచంలో అందరూ ఒక్కటే, అందరూ సమానమే అనే దృష్టి వచ్చి అప్పుడు మన మనసులో, మన హృదయంలో ప్రేమ అనే అమృతం ఊరుద్దండి. ప్రేమ అనే అమృతం పొంగుతుంది. ప్రేమ, కరుణ నీ సొంతం అవుతాయి. అలాంటి జీవితం కావాలి ఎవరికైనా. సత్యానికి దగ్గరగా ఉంటే ప్రేమ, కరుణ ఇలాంటివన్నీ కూడా మన హృదయంలో, మన మనసులో చేరతాయి. అందరినీ సమదృష్టితో చూడగలిగే శక్తి మనకు వస్తుంది. అప్పటిదాకా ఏమీ రాదండి. ఎంత ప్రయత్నం చేసినా రాదు. సత్యానికి ఎప్పుడైతే మనం దగ్గర అవుతామో అప్పుడే మనకి సమదృష్టి ఏర్పడుతుంది. సమదృష్టి ఏర్పడినప్పుడు మనలో ఈ ప్రేమ, కరుణ అన్నీ, ఈ మంచి లక్షణాలన్నీ మన దరి చేరతాయి. జై హింద్.